క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు మన 40 రోజుల పాఠ్యభాగంలో మరొక అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనంలో, యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనునైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. నేను మిమ్ములను మనుషులను పట్టు జాలరుగా చేస్తాను అనే మాట ఎప్పుడైతే విన్నాడో తన వలను పక్కన పెట్టి ఉరుము వంటి వాడని ఇంటి పేరున్న ఉన్నదంతా వదిలేశాడు. క్రీస్తును వెంబడించాడు యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను. ఏ తీర్మానమైతే తీసుకున్నాడో దానిపై నమ్మకంగా నిలబడ్డాడు. క్రీస్తుతో అద్భుతాలు చూశాడు. జీవ మరణాలు ఆయన స్వాధీనంలో ఉన్నాయని విశ్వసించాడు. ఆయన ప్రేమను రుచి చూశాడు, అనుభవించాడు. ఆయన గుండె చప్పుడు వినాలనే ఆశ కలిగి ఆయన రొమ్మున ఆనుకొని ఆయనకు దగ్గరయ్యాడు. క్రీస్తుతో సాన్నిహిత్యం రూపాంతరాన్ని వీక్షించే అనుభవంలోనికి నడిపించింది. కళ్ల ముందే క్రీస్తును హింసిస్తున్న నిస్సహాయ స్థితిలో వీక్షిస్తూ ప్రతి గాయాన్ని తాను అనుభవిస్తూ కలువరి కొండ వరకు వెంబడించాడే కాని వెనకడుగు వేయలేదు. ఇదిగో నీ తల్లి అంటూ సిలువలో తనతో చివరిగా పలికిన మాట అంతం వరకు లోబడిన ఉన్నతమైన స్వభావం. పక్కలో బల్లెపు పోటును కళ్ళారా చూసిన హృదయం ఉజ్జీవ జ్వాలలతో రక్తం మరిగిపోయింది. ఆ సమయం సిలువ వైపే కన్నులు. క్రీస్తుతో నడిచిన ప్రతి అనుభవ జ్ఞాపకాలు క్రీస్తు కొరకే జీవించాలి, ఆయనలా ఉండాలి, ఆయన ప్రేమలో మమేకమవ్వాలనే ఆశయం, ఎటువంటి శ్రమనైనా ఎదుర్కొనగలననే పట్టుదల, చివరకు అది మరణమైనా సిద్ధమే అనుకున్నాడు. యేసు పునరుద్ధానం యోహానులో ఉజ్జీవం రెండింతలైంది. పరిచర్య అడుగులు ముందుకు వేశాడు. హేరోదు ఆధిపత్యాలు అన్న యాకోబును హతమార్చినా ఆది అపోస్తల సంఘంలో ఉజ్జీవాన్ని రేకెత్తించే స్తంభంగా నిలబడ్డాడు. సమరయుల మధ్య సువార్త ప్రకటించి ఎఫెసుకు సంఘ కాపరిగా బాధ్యత వహించి ప్రఖ్యాతిగాంచిన 7 సంఘాలలో నాయకత్వం వహించాడు. ప్రబలమవుతున్న పరిచర్య, ఓర్వలేని ప్రభుత్వం శిక్ష ఖరారు చేసిన తన ప్రాణాన్ని దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. నాస్తిక వాదనలకు సమాధానమిచ్చే యోహాను సువార్త మన కొరకై సిద్ధమవుతున్న పరలోక పట్టణాన్ని ఆత్మీయ నేత్రాలతో వీక్షించి తాను వ్రాసిన ప్రకటన గ్రంథం ఈరోజు మనం చదవగలుగుతున్నామంటే ఎంత ధన్యత కదా. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమేనని తాను పొందిన అనుభవాన్ని పత్రికల ద్వారా మనకు నేర్పించాడు. నేనంటాను, లోతైన విశ్వాస అనుభవం, సమస్తమును సహించు శక్తి, సమస్తమును ఎదుర్కొనే ధైర్యం యోహాను జీవితానికి సాదృశ్యంగా ఉంది. పరిచర్య చేయాలంటే క్రీస్తు గుండె చప్పుడు వినే అనుభవం కావాలి. సంఘ నాయకత్వం కావాలంటే క్రీస్తుతో సమాన అనుభవాలు కలిగిన శ్రమానుభవాల్లో పాలు పొందాలి. పరలోక దర్శనం పొందాలంటే అంతం వరకు నిలబడే యోహాను వంటి జీవితాలు కావాలి. ఈ అనుభవాన్ని నువ్వు వినగలుగుతున్నావంటే క్రీస్తు నీ కొరకు ఏదో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడనే. దానికోసం ప్రయత్నించు, ప్రార్థించు, పోరాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమెన్.